కంటైనర్ ఎక్కడుంది? Tell me. డబ్బెక్కడా?
ఎలకెళ్ళది వచ్చేసింది. గడ్డి మా వేసి వచ్చాం, సప్పుడు కాకుండా పోనీయండి. ఎడ వైపు తిప్పండి, ఎడ వైపు దాచేయండి, దాచేయండి.
దాచిపో, గడి వాళ్ళు దాచిపెట్టండి. కప్పు కప్పు తొందరగా.
సిబిఐ కళ్ళు గప్పి గవర్నమెంట్ను కాదని ఈ డబ్బును మీరు ఎక్కడికి తీసుకెళ్లలేరు. ఒకవేళ తీసుకెళ్తే అంత డబ్బును ఏం చేసుకుంటారు?
పొలిటీషియన్లు, మంత్రులు కోట్ల కొద్దీ తీసుకుంటున్నారు. వాళ్ళంతా ఏం చేస్తున్నారు?
అర్థం లేకుండా వాగొద్దు. మీ చీటీ విక్రమ్ ఉన్నాడే, ఈ డబ్బు వాడు ఏం చేస్తాడో తెలుసా? విదేశాలకు తీసుకెళ్తాడు. ఎలా ఖర్చు పెడతాడో తెలుసా? బాంబేలో జరిగిందే అదే విధంగా ఢిల్లీలో పేలుతుంది. తర్వాత కలకత్తా, తర్వాత మద్రాస్, బ్లాస్ట్. ఈ దేశ ఆర్థిక పరిస్థితిని నాశనం చేయొచ్చు, తర్వాత దేశాన్ని నాశనం చేయొచ్చు.
I don't believe this.
You are a fool. వాడి గురించి నీకేం తెలుసు? 20 సంవత్సరాలుగా వాడి ఫైల్స్ మా సిబిఐ డిపార్ట్మెంట్ లో ఉన్నాయి. వాడు మరొక దావూద్ ఇబ్రహీం, డబ్బు కోసం ఇండియా అమ్మేస్తాడు. ఈ లక్ష్మీనారాయణ చెప్తున్నా, రాసి పెట్టుకో. మీ టీటీ విక్రమ్ గాడు ఇండియాలో పూచిక పుల్లను కూడా ఏమి చెయ్యపోడు. కుళ్ళో ఉండి చెప్తున్నా, వాడు తప్పించుకోలేడు ఈసారి, తప్పించుకోడు. ఎస్.
ఆగు. అరే కొంచెం ఆగమంటుంటే నీకోసం 37 కొబ్బరికాయలు కొట్టాలని వేడుకున్నాను. కళ్ళు మూసుకో, కదలకుండా నించో. దేవుణ్ణి ఏం వేడుకున్నాను చెప్పు.
నువ్వేం మొక్కున్నావు నాకేమైనా జోస్యం తెలుసా?
నీకు ఆ రావుకాలానికి నిండు అమావాస్య నాడు మంగళకరంగా పెళ్లి జరగాలని వేడుకున్నాను.
పళ్ళు రాలుతాయి, కొట్టానంటే దిమ్ము తిరగబడిపోతావు. పెద్ద మొక్కుకున్నాడంట భక్తుడు. చూడు, నీ చంటి చేసిన ఘనకార్యం. నాకు తొందరలో పెళ్లి జరగాలని వేడుకున్నాడట తిక్కలడు. ఏమైంది నీకు? ఎందుకలా దిగాలుగా ఉన్నావు? ఏదో పోగొట్టుకున్నాళ్ళాగా. నేను ఇటు వెళ్తే నువ్వు అటు వస్తున్నావు, ఎదుటి పడితే మొహం చాటేస్తున్నావు. ఏంటి నా కళ్ళలోకి చూసి మాట్లాడి ఎన్నాళ్ళైంది? నేను అంతగా ఏం తప్పు చేశాను?
సీతలు, నిజంగానే నీకు నచ్చానా?
ఓరి దేవుడా, ఏంటలా కొత్తగా అడుగుతున్నావు?
నేనేం చెప్పినా చేస్తావా?
ఏంటి హఠాత్తుగా అడుగుతున్నావు?
చేస్తావో చేయవో మాత్రం చెప్తే చాలు.
చెప్పు.
నన్ను మర్చిపో. మనందరి మంచి కోసం చెప్తున్నాను. నన్ను నీ మనసులోంచి తుడిచే.
నువ్వు అసలేమనుకుంటున్నావు? నేను ఆడపిల్ల అనుకుంటున్నావా, లేక ఊసరి వల్ల అనుకుంటున్నావా? నువ్వెవరయ్యా రాతలు తుడిచేయడానికి? ఇవి నీటి మీద రాతలు కావు, మనసు. నీకిదేం అర్థం కాకపోతే నీ కర్మ నువ్వేమనైపో. నన్ను ఊరికే బెదిరించుమాక.
మన దేశంలో సహజ సంపదలన్నీ ఇలాంటి గ్రామాల్లోనే ఉన్నాయనేది అందరికీ తెలిసిన నిజం. అంతేకాక మన దేశం ఆర్థిక భవిష్యత్తు మొత్తం ఈ గ్రామాల్లో, అందులో మీ చేతుల్లోనే ఉంది. వివరంగా చెప్తాను, కానీ విన్న తర్వాత ఎవరి మటుకు వాళ్ళు నాకు నీకు అని ఎగబడకూడదు. అర్థమైందా?
Sir, you don't know this village sir, very cunning sir.
అందరూ ఐకమత్యంగా ఉంటామని మాట ఇవ్వాలి. సర్కారు డబ్బు కోసం ఆశపడకూడదు. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. 10 రోజుల ముందు ఉత్తరాదిలో రిజర్వ్ బ్యాంకు కోసం కొత్తగా అచ్చు కాబడ్డ నోటు దొంగిలించబడ్డాయి. అవన్నీ ఒక పెద్ద కంటైనర్ లారీలో పెట్టి దారిలో వెళ్ళేప్పుడు
వెళ్ళేటప్పుడు
కనిపించకుండా పోయింది. ఆగండి, ఇంకా ఉంది. ఆ లారీ ఈ ప్రాంతంలోనే ఎక్కడో రహస్యంగా దాచబడిందని మాకు ఆచూకీ తెలిసింది.
ఆగండి ఆగండి ఆగండి. అయ్యా, ఎంత డబ్బు పోయిందన్నారంటే?
Sir చెప్పకండి సార్.
చెప్తాను, కానీ ఎవరూ వెతకడానికి వెళ్ళకూడదు. గవర్నమెంట్ వారి డబ్బు, కోట్ల కొద్దీ డబ్బు.
పళ్ళు కట్టుకు బయలుదేరండి రా.
అయ్యో స్వామి, తప్పు స్వామి, ఇలా ఇష్టం వచ్చినట్టు పరిగెత్తకూడదు. మనమంతా ఐకమత్యంగా ఉండాలి, అప్పుడే గ్రామానికి మంచిది. వెళ్ళిపోకండి స్వామి, నేను చెప్పేది వినండి స్వామి.
ఊరు రెండుగా చీల్తే సిబిఐ వాళ్ళకు లాభం. ఇంతమంది జనాన్ని దాటి ఈ ప్రాంతం నుంచి ఆ కంటైనర్ని టీటీ విక్రమ్ ఎక్కడికి తీసుకెళ్ళలేడు. కల్లోలం రేపాం, ఊరు జనాలే కంటైనర్ని పట్టుకుంటారు, వాళ్ళ నుంచి గవర్నమెంట్ తీసుకుంటుంది.
ఓహో సార్, మీరు ఇలా వచ్చారా? సిబిఐ వాళ్ళ బుర్ర చాలా పెద్ద బుర్ర సార్.
బాబాయ్ తొందరగా తొందరగా పోనీ.
తొందరగా పోనీ అంటున్నాను కదా.
ఏంటమ్మా నువ్వు? పోయినసారి తుపాకులు కలిస్తే ఎంటపడ్డారు కదా ఏబీసీ పోలీసులు, వాళ్ళు ఎత్తుకుంటూ నువ్వే వెళ్ళాలంటున్నావే. ఇది లేనిపోను కూడా కదమ్మా.
నీకు తెలియదు ఊరుకో. వాళ్ళకి చేరాల్సిన సొత్తు ఎలాగోలాగా వాళ్ళని వెతికి అప్పగించాలి.
వాళ్ళకి చేరాల్సిందా? మరి వాళ్ళకి వెళ్ళాలి.
కాదు, అవును అదే, కాస్త తొందరగా పోనీ.
ఈ అమ్మాయినా?
అవును.
డబ్బెక్కడుంది?
ఆ డబ్బుకు హక్కుదారు నువ్వు కాదని నాకు తెలుసు.
అయ్యా ఉత్త అమాయకురాలయ్యా, తనకేం తెలవదు.
చెప్పవే డబ్బు ఎక్కడుందో.
ఏ పల్లెటూరు పిల్ల కదా అని వాక్క కొడవలతో ఒకటేశానంటే కాళ్ళు చేతులు ఎగిరిపోతాయి. తర్వాత జన్మంతా బట్టతలేసుకుని కుట్టుకుంటూనే తిరగాలి.
ఇప్పుడు డబ్బు ఎక్కడుందో చెప్తావా లేదా?
చెప్పేయమ్మా దుర్మార్గులు.
నేను చెప్పను,
ఆ ఇద్దరు కుర్రాళ్ళు ఎక్కడా?
నేను చెప్పనంతే.
ఆ అమ్మాయిని వదిలేండి, నేను చెప్తాను. కోట పక్క నుంచి బండి తీసుకెళ్లారు.
బాబాయ్ నోరు జారక, సర్కారుకు చేరాల్సిన డబ్బు.
ప్రవీణ్, వీళ్ళిద్దరిని బండెనకాల కట్టే.
సీతాలు! ఆ పిల్లని వదిలేయ్! ఇచ్చాడు. నువ్వు వెతుక్కునే డబ్బు ఇక్కడుంది, తీసుకో. ఆ పిల్లని వదిలేయ్.
నా డబ్బు దొరికింది, నా డబ్బు దొరికింది. ప్రవీణ్, ఓకే.
చంటి వద్దు.
రావే నా వీరమాంచాలి.
సీతాలు, సీతాలు, పారిపోతున్నారు కిష్టయ్య. ఏదో ఒకటి చేయి కిష్టయ్య. సీతాలు.
హైవేస్ రోడ్స్ చెక్ చేసాం. పోలీస్కి రెడ్ అలర్ట్ ఇచ్చేసాం. బైలైన్స్ ఘాట్ సెక్షన్స్ బ్లాక్ చేసామంటే కంటైనర్ బయటకు తీసుకెళ్ళలేరు.
టీటీ ఆ రోడ్లు వెళ్తాడు అనుకోదు.
సంబంధం లేని విషయాలు తలదూర్చకండి ప్లీజ్.
నన్ను మాట్లాడనివ్వండి, నేను మీకు సాయం చేయాలని చూస్తున్నాను. కంటైనర్ కొచ్చిన్ హార్బర్ వెళ్ళాలి. రేపు ఉదయాన్న ఇటాలియన్ లైనర్ ఓషనిక్లో ఇండియా విడిచి వెళ్ళిపోతుంది. మనం ఇంకా రోడ్లు వెతుకుతుంటే.
వెస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ KBS వెంటనే ఢిల్లీ కాంటాక్ట్ చేయండి. ఫైనాన్స్ మినిస్టర్తో పర్సనల్గా మాట్లాడండి. డబ్బు దొరికిందని చెప్పండి. వెస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ లో డబ్బు పట్టుకున్నామని చెప్పండి. Go ahead Vijay. Next station లో ట్రైన్ స్టాప్ చేయడానికి ప్రయత్నించండి. కాదంటే నెక్స్ట్ స్టేషన్ లేదా ఆ next station, whatever it is, go ahead on the run.
Sir, I take you to train sir.
Come on, let's go.